శ్రీవారి లడ్డూ కల్తీ అంశంపై సుప్రీంకోర్టు వేసిన సిట్ విచారణను బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు స్వాగతించాయి. సిట్ విచారణతో వాస్తవాలు బయటికి వస్తాయని కూటమి పార్టీ నేతలు అన్నారు. అయితే లడ్డూ అంశంలో సీఎం చంద్రబాబు తీరును సుప్రీంకోర్టు తప్పుపట్టిందని, రాజకీయాల కోసం దేవదేవుణ్ణి వాడుకోవడం సరికాదని వైసీపీ మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు.
ఏదేమైనా ఇప్పుడు సుప్రీంకోర్టు చక్కటి నిర్ణయం మేము స్వాగతిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. ఏకపక్షంగా కాకుండా సిబిఐ నుండి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇద్దరు, ఏదైతే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఉందో వారిని కూడా కలిపి కమిటీ వేయడం అనేది భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తాం.
మీరు అబ్జర్వ్ చేసుకుంటే తప్పు చేయను తప్పు చెయ్యని వాడు భయపడ్డాడు. విజిలెన్స్ ఎంక్వైరీ అనేసరికి ఎందుకు భయపడ్డాడు సుబ్బారెడ్డి? ఆ విషయంలో కూడా కోర్టు ఈరోజు దాని గురించి కూడా ప్రస్తావించిన పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు నిజంగా చాలా మంచిగా స్వాగతించాల్సిన విషయం. డెఫినెట్గా సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో దాని ప్రకారంగా సిబిఐ ఆఫీసర్స్తో పాటు మన లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఇద్దరు అఫీషియల్స్ని కూడా వేసి సిట్ ఏర్పాటు చేయమన్నారు. దానికి కంపల్సరీగా మనం స్వాగతిస్తాం, స్వాగతించాలి. ఎందుకంటే ఇప్పుడు నిజా నిజాలు తేలాలి.
ఖచ్చితంగా అక్కడ మాత్రం కల్తీ జరిగింది, ఎటువంటి డౌట్ లేదు. వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఇవాళ విచారణ కమిటీ వేశారు కాబట్టి సిబిఐ ఆధ్వర్యంలో స్వాగతిస్తున్నాం. సిట్ వేసే లోపే సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయారు వాళ్ళు. సుప్రీంకోర్టుకి వెళ్ళి సామెత ఉంది కదా, గుమ్మడికాయ దొంగ భుజాలు తోడుకున్నట్టు వీళ్ళు ముందే తౌడేసుకొని ఏం జరగలేదు అన్నట్టుగా ప్రజల్ని తప్పుదారి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు. ఇవాళ సుప్రీంకోర్టు నిజానిజాలు తెలుసుకొని ఒక కమిటీ వేసింది. ఈ కమిటీ రిపోర్ట్ రాగానే చట్టపరంగా ఎవరి పని వాళ్ళు చేసుకెళ్ళిపోతారు.
కోట్ల మంది ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా మన తిరుమల సంఘటన గుర్తు చేశారు. అది సుప్రీంకోర్టు కూడా మందలించింది. అది రెక్టిఫికేషన్ ఎప్పుడు జరిగింది, ఒకవేళ జరిగింటే దాన్ని ఎలా చేయాలనేటువంటి దానిపైన ఆలోచన చేయకుండా జరగకపోయినా గత ప్రభుత్వం పైన ఏదో ఒకటి బురద చల్లాలి అటువంటి చులకన మాటలు మాట్లాడి ఈరోజు తనే అబాస్ పాలయ్యారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం వైఫల్యాన్ని ఒప్పుకోకుండా ఎదురుదాడి చేయటం, దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని తమ రాజకీయాల కోసం వాడుకోవాలని చెప్పి ఆ ఇష్యూని తేవటం, సుప్రీంకోర్టుతో సహా వాళ్ళు మందలించడం కూడా జరిగింది. సమస్యను తప్పుదోవ పట్టించేటువంటి విధంగా వ్యవహరించడం దుర్మార్గం.